ప్రభుత్వం అంటాము, ప్రభుత్వం కన్నా ముందు మనం కింది స్థాయి నుంచి యువత నుంచి ఈ ఒక్కటి చేంజెస్ రావాలి.
ఏ రకంగా అరాచకాలు, వాళ్ళ ఆస్తుల ధ్వంసము,
మనం కొన్ని ఫెస్టివల్స్ అయితే మాత్రం కొన్ని ఫెస్టివల్స్ అయితే మాత్రం వినాయక చవితి రాగానే భాగ్యనగర్ ఉత్సవ కమిటీ అని చెప్పి అనేక ఏరియాల్లో దాదాపు ఇరవై నుంచి ముప్పై వినాయక మండపాలు నిర్వహిస్తాం.
దీనిని తీవ్రంగా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని భాగాలపై కోట్ల మంది ఖండించాలని, వాళ్ళకు రక్షణ కల్పించాలని, యూనుస్ అనేటటువంటి ఒక మతోన్మాది
తర్వాత బోనాల పండుగలు నిర్వహిస్తాం. పండుగలు మళ్ళీ ఇన్స్టాగ్రామ్లు వీటికి ఉన్న యువత ఏదన్నా దాడులు జరిగినప్పుడు స్వచ్ఛందంగా ముందుకు రావాలి.
తన యొక్క
అంతేగాని ప్రతి ఒక్క దానికి ఎవరో నాయకుడు వస్తాడు, ఎవరో లీడర్ వస్తారని మనం చూస్తూ కూర్చోలేం.
దేశం విడిచిపోయి పారిపోయినటువంటి వ్యక్తి మన దేశంలోకి వచ్చి మన వాళ్ళపైన ఏ రకంగా అయితే దాడులు జరిపిస్తున్నాడో
ఈ ఈ దాడులు ఇవన్నీ జరుగుతున్నాయి, సామాన్య ప్రజలు, మిడిల్ క్లాస్ ప్రజల మీద జరుగుతున్నాయి. ఇప్పుడు కూలి పని చేసుకునే వాళ్ళు ఇక్కడ ఉంటారు, మళ్ళీ వేరే రాష్ట్రాలకు పోతారు, వాళ్ళు ఎక్కడెక్కడో తిరుగుతుంటారు, వాళ్ళ పొట్టకోటి కోసం వాళ్ళు వెళ్తుంటారు.
దీనికి తప్పనిసరిగా తన మూల్యం చెల్లించక తప్పదు.
ఈ బిజినెస్ మ్యాన్లు ఉన్న వాళ్ళు ఈ కింది స్థాయిలో మిడిల్ క్లాస్కి ఏం జరుగుతుందో తెలియదు, వాళ్ళ సంపాదన వారికే ఉంటుంది, ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళకే అయిపోయింది.
మనందరూ కూడా తెలుసు యావత్ ప్రపంచానికి తెలుసు bangladesh ఏ రకంగా ఏర్పడ్డదనేది. అందరూ కూడా ప్రతి వస్తువు పైన ఐదు పైసలు పది పైసలు ఆనాడు ట్యాక్స్ కట్టినాం మనం.
ప్రాబ్లమ్స్ వచ్చేటి అన్నీ మన మిడిల్ క్లాస్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. మనం మన వాళ్ళందరూ చైతన్యం కావాలి, యూత్ అంతా అవేర్నెస్ కావాలి.
bangladesh ఎందుకు కన్నం కట్టాం.
ఒక ప్రోగ్రాం పెట్టినప్పుడు రావడం, ఫోటోలు దిగడం, మేము ఇది చేయడం అది చేయడం అని చెప్పుకోవడం కాదు.
ఈనాటి ఈ రోజు గురించి మనం ఆనాడు ఆ పని చేయలేదు.
ప్రతి ఒక్కళ్ళు ఇది మన దేశం అన్నప్పుడు మన రెస్పాన్సిబిలిటీ, మన బాధ్యతగా ఫీల్ కావాలి.
కానీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో తప్పనిసరిగా అక్కడ ఉన్నటువంటి bangladesh లో ఉన్నటువంటి హిందువులందరూ కూడా రక్షణ కలుగుతుందని, అతి త్వరలోనే అక్కడ యూనుస్ లాంటి మతోన్మాది
చదువుకోవడం, చదువుకోగానే ఒక ఎంఎన్సీలో జాబ్ రావడం, అక్కడ నుంచి మా లైఫ్ స్టైల్ ఎక్కడికో ఫారెన్కి వెళ్ళిపోవడం, ఇదే ఒక చైన్ సిస్టమ్గా జరుగుతుంది. ఎక్కడైనా దాడులు జరిగితే ఆ దాడుల్ని తీసుకొచ్చి మనం ఇన్స్టాలను, ఎక్కడో ఫేస్బుక్లో స్టేటస్లను అందులో పెట్టుకొని లైక్స్ ఏం వస్తాయి ఇదే చూస్తున్నాం.
మట్టిలో కలిసిపోయే రోజు దగ్గరకు వచ్చిందని,
కానీ అలాంటి ప్రాబ్లం మన ఇంటికి వచ్చే వరకు, మన గల్లీకి వచ్చే వరకు మనకి తెలియదు.
సనాతన ధర్మాన్ని కాపాడేటటువంటి యావత్ ప్రపంచానికే
కావున ముందుగా యువత మేల్కోవాలి. ఏదో ప్రభుత్వాలు చేస్తాయి, ఎవరో చేస్తారని మనము ఇది చేయొద్దు.
ఒక గురువుగా ఉండే ఈ భారతదేశం తప్పనిసరిగా మన వాళ్ళందరికీ రక్షణ కలుగుతుందని, దానికి మా భాగ్యనగర్ తరపు నుంచి మీరు చేస్తున్నటువంటి కృషిలో మనమందరం పాల్గొన్నటువంటి వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అయోధ్య రామ మందిరంది చూసాం, ఎంతో మంది వస్తున్నారు, చేసినారు. అప్పుడు అందరు సంఘటితమై అందరం ఆ యొక్క బాధ్యతలో చేసినాం. తర్వాత ఇప్పుడు ఆ ఊపు లేదు, గుడి నిర్మాణం అయిపోయింది అంతే, అంతవరకేనా? అట్లా కాదు, మన లైఫ్ స్టైల్లో హిందూయిజం అనేది రావాలి.
జై శ్రీరామ్.
హిందూయిజం అనేది మన జీవన విధానం. చాలా మటుకు మన యూత్ ఈ దీక్షలలో, వినాయకుని దీక్షలు, మాతా దీక్షలు, ఇలాంటి దీక్షలు చేస్తున్నారు.
రక్షిద్దాం, రక్షిద్దాం,
కనీసం ఆ ఆ దీక్షలలో ఉన్నప్పుడైనా కొంచెం వాళ్ళు చేంజెస్ అవుతుంది, చేంజ్ అవుతున్నారు.
రక్షిద్దాం, రక్షిద్దాం. Justice for, justice for.
అంటే ఇట్లా ఉండాలి, మనం మందుకి మద్యానికి వీటికి పోకుండా కమిట్మెంట్ ఉండాలని చేంజెస్ వస్తున్నాయి.
ఈనాటి సంఘీభావ సభలో వేదిక మీద ఉన్న పెద్దలు గౌతమ్ రావు గారు, శ్యామ్ సుందర్ రెడ్డి గారు, అదేవిధంగా శివాజీ యువ సంఘ అధ్యక్షులు యోగేష్ ప్రభు గారు కూడా సంఘీభావం ప్రకటించడానికి వచ్చారు.
అట్లా ఒక కొన్ని రోజులే కాకుండా లైఫ్ స్టైల్ మొత్తము మన యూత్ కొంచెం చేంజ్ అవుతుంటేనే మన దేశం చేంజ్ అవుతుంది, మన లైఫ్ స్టైల్ చేంజ్ అవుతుంది. ప్రపంచం మొత్తం మన భారతదేశం వైపు చూస్తున్నది ఎందుకు?
ఇప్పుడు విశ్వ హిందూ పరిషత్ మఠ మందిర్ విభాగం యొక్క అఖిల భారతీయ సంయోజకులు శ్రీ రామరాజు గారు ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మొన్న కరోనా వచ్చినప్పుడు కూడా మన భారతదేశం యొక్క ఎక్కడైతే స్పైసెస్ ఉన్నాయి అవన్నీ ఫాలో అయ్యాం, అందరూ బతికి బయట బట్టగట్టిర్రు. సో ప్రతి ఒక్కరు పీస్ ఆఫ్ మైండ్ కావాలన్నప్పుడు మన దగ్గరికి రావడం, భారతదేశంకి రావడం, అవన్నీ నేర్చుకుంటున్నారు. కానీ మనం ఎందుకు ఎక్కడ డైవర్ట్ అవుతున్నాం?
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
యోగా అనేది మనదే. ఇవన్నిటికీ చాలా మంది వ్యతిరేకంగా చెప్తుంటారు.
హిందూ బంధువులారా, ఈ రోజు మనం ఏదైతే ఇక్కడ ఏకీకృతమైనామో ఐక్య వేదిక దేని గురించి అంటే ఏదైతే ఆకాశం నుండి వచ్చింది, जो आकाश से उतरा क्या उतरा?
ఏదో నాలుగు చదువుకోగానే వ్యతిరేకం మాట్లాడడం నేర్చుకురు, కానీ వ్యతిరేకం కాదు, నిజం తెలుసుకొని అందులో ఫాలో అయితే మన భారతదేశం ఎక్కడికో వెళ్తుంది. ఎవరి గురించి చూడొద్దు, యువత ముందుకు రావాలి, యువత ముందుకు రావాలని కోరుకుంటున్నాం.
संदेश संदेश का प्रसिद्ध रहा। అంశాలు దాన్ని కనుక మేము చూస్తే అది సాధు సందేశమా లేక ఇస్లామిక్ రేపటి రోజు మన భారతదేశంలో కూడా ఇదే పరిస్థితి రాబోతుంది.
జై శ్రీరామ్. ఈరోజు bangladesh లో హిందువుల మీద దాడి జరుగుతుంది. ఏడు వందల పన్నెండులో
మన హిందువులు ఇట్లా ఐక్యంగా లేకుంటే, కలిసి లేకుంటే, కలిసి ఉండి పోరాడకుంటే మన భారతదేశంలో ఇరవై ఏళ్ళ తర్వాత సేమ్ బంగ్లాదేశ్ పరిస్థితి మన భారతదేశంలో రాబోతుంది.
కాకి వచ్చిండు. ఆయన ఏం సందేశం ఇచ్చిండండి? జిహాదియా సందేశియా? జిహాదియా
దయచేసి టీఆర్ఎస్, కాంగ్రెస్ ఉన్న నాయకులు, ప్రజలు ప్రతి ఒక్కరు ఈరోజు హైదరాబాద్లో హిందూ ఇంటే ఉన్నారా?
జిహాద్. తర్వాత గోరీ వచ్చిండు. ఆయన ఏం చేసిండు? జిహాదియా సందేశమా?
హిందువులు కోటి ఇరవై లక్షల హిందూ ఉన్న హైదరాబాద్లో ఈరోజు ముప్పై వేల మంది హిందూస్ వచ్చిండు.
జిహాదియా? फिर उसके बाद गजनी आया, या उन्हें शांति का संदेश दिया या इस्लाम का जिहाद था?
మన హిందూస్ కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీలో ఉన్న హిందూస్ మీరు హిందూస్ కారా? రేపటి రోజు మీ బిడ్డలకు, మీ పిల్లలకు కూడా బంగ్లాదేశ్ పరిస్థితి జరిగిన జరుగుతుంది.
वहाँ इस्लाम का जिहाद था क्या था? अरे भाई ये सब बोलो, सबको मालूम होना चाहिए, क्योंकि अपन बड़े प्रोफेसर है, अगर यही बोल रहे हैं अपन इतना पीड़ित है, उतना ये है, लेकिन अगर करा के वो शासन सुनो तो वाला शांति संदेश सुनने के बाद या दुनिया में क्या गया संदेश में वो तो सुन लो पहला।
మీరు మేల్కొని మన ఇలాంటి హిందూ ధర్మ కార్యక్రమంకు మీరు రాకుంటే మేము చెప్తున్నా, మీ పిల్లలకి, మా పిల్లలకి ఎవరికైనా బంగ్లాదేశ్ పరిస్థితి అయితే ఇరవై ఏళ్ళలో. దయచేసి హిందూ అన్ని అన్ని పార్టీలు పక్కకు పెట్టి హిందూ ప్రోగ్రాలు, హిందూ ధర్మాలు ఏదున్నా సరే కలిసి పోరాడాలని చెప్పి నేను మేల్కొంటున్నా.
उसके बाद
భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
अपने हिंदुस्तान के ऊपर ఇంకా ఎన్ని రోజులు మమ్మీ ఆలోచిస్తుంటారు?
బంగ్లాదేశ్లో జరుగుతున్న మారణకాండను అరికట్టాలంటే హిందువులంతా ఏకతాటి మీద సంఘటిత సాధించాలా.
పోనీ వరండా పార్లమెంట్లో ఎవరండి దాడి చేసింది?
హిందువుల ఐక్యతతోనే ఈ ముస్లిమ్స్ యొక్క ఉన్మాద తత్వాన్ని బెదరకొట్టి వాళ్ళ నిర్మూలంగా సమూలనం చేయాలా.
బెంగళూరులో ఎవరండి చేసింది? బాంబేలో ఎవరండి చేసింది? బీహార్లో ఎవరండి చేసింది?
దీనికి మోడీ గారి అండదండలతో పాటు హిందువులు ఏకమవుతారు.
కేరళలో ఎవరండి చేసింది? మరి ఇంకా ఎందుకు ఆలోచిస్తావు?
తొందరలోనే ఈ ముస్లిమ్స్ని భూస్థాపితం చేసే రోజు కూడా దగ్గరలోనే ఉంది.
ఇంకా ఎప్పటిదాకా నువ్వు ఈ రోడ్డు కూర్చుంటావు? ఎప్పుడు దేశం ऐसा జవాబ్ దేనా హై.
కాబట్టి ఖబర్దార్ ముస్లిం ఇస్లామికులు ఖబర్దార్. ఈ మోడీ గారి నేతృత్వంలో హిందువులు ఏకమవుతారు.
శ్రీకృష్ణుడు అందుకే చెప్పింది, ఎవరికి ఏ విధంగా జవాబు చెప్పాలి మనం?
అలాగే హిందువుల సమగ్రత బాధ్యతను మోడీ గారి నేతృత్వంలో దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తాం.
ఏ భాష అర్థమైతే ఏ భాష చెప్పాలన్నాడా లేదా?
హిందువుల ఐక్యత వర్ధిల్లుతుంది.
మరి ఇంకా ఎప్పుడు దాకా
ధన్యవాదాలు.
భారతదేశంలో హిందువులంతా ఐక్యంగా ఐక్యంగా ఉండడం జరుగుతుంది.
పార్టీ ఏదైనా పర్వాలేదు, కానీ ముఖ్యంగా కార్పొరేటర్ గారు గెలిచింది టీడీపీలో, ఇప్పుడు బీజేపీలో ఉన్నారు. మరి ఈరోజు పార్టీ చేరిక వల్ల వాళ్ళందరూ సపోర్ట్ చేయడానికి అందరూ సరైన ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
రాబోయే రోజుల్లో భారతదేశంలోనూ కానీ ప్రపంచ దేశంలో హిందూ సమాజం మీద ముస్లింలు మతోన్మాద శక్తులు ఒకవేళ విజృంభించినట్టయితే హిందూ సమాజము ఈరోజు ఊరుకునే పరిస్థితులు లేదు.
ఎందుకంటే బీజేపీని బీజేపీకి సపోర్ట్ చేయడానికి వేరే పార్టీ లేదు ఈ దేశంలో. బీజేపీకి సపోర్ట్ చేయడానికి ఒక పార్టీ లేదు. లాస్ట్ అఖిల భారత హిందూ మహాసభ ఉండే, కానీ దాన్ని కూడా మనం అందరూ ఊరుకున్నాము. దాని కారణంగా ఈరోజు కాంగ్రెస్ కు సిపిఐ, సిపిఐ పార్టీలు ఎన్నో సపోర్ట్ చేస్తున్నాయి.
ఈ ఈ విభజనని భారతదేశంలో హిందూ ముస్లింల విభజన జరిగినప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ హిందువులకు ప్రత్యేకమైన రాష్ట్రం కావాలి, దేశం కావాలి అని అనడం జరిగింది.
కానీ భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేయకపోవడం వల్ల ఒక ముస్లిం పార్టీకి ఏడు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎంపీ ఉన్నాడు. మన హిందూ ధర్మం మొత్తానికి బీజేపీ ఉండి కూడా ఇప్పుడు నిన్న మొన్న చావుదలకు ఎనిమిది ఎమ్మెల్యేలు ఎనిమిది మంది ఎంపీలు అయ్యారంటే చావుకు దగ్గర ఎవరు ఉన్నారంటే హిందువులే ఉన్నారు.
ఆ రోజు మహమ్మద్ అలీ జిన్నా కాదు, మా ముస్లిం రాజాలే సపరేట్ కావాలని కోరుకోవడంతో మహాత్మా గాంధీ దీన్ని ప్రోత్సహించి పాకిస్తాన్గా బంగ్లాదేశ్గా విభజన జరిగింది.
కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా నేను చెప్పిన లైసెన్స్ రామరాజు గారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది ధనవంతులు ముఖ్యమైన నాకు ఇచ్చిన లైసెన్స్. నేను ఎందుకు అంటే నేను నేను ఎవరిని దామికం లేకుండా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాలని కోరుకుంటున్నాను.
ఆ జరిగిన విభజన కూడా భారతదేశానికి ఎంతో నష్టాన్ని కలిగించింది, హిందూ సమాజానికి నష్టాన్ని కలిగించింది.
అరవింద్ ఇచ్చారు. అరవింద్ గారు ఆ రోజు టైం ఇచ్చి అనర్గళంగా మాట్లాడేందుకు సమయం నాకు ఇవ్వలేదు.
కాబట్టి ఈరోజు బంగ్లాదేశ్లో హిందువుల పైన జరుగుతున్న అత్యాచారాలు కానీ ఇలాంటి యొక్క రక్తసిక్తమైన రోజులు జరుగుతున్నాయి.
ఖచ్చితంగా లైసెన్స్ లేని అందరూ ఉపయోగించడానికి మీ అందరి పని చెప్తూ జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. ధన్యవాదాలు స్వామీజీ.
కాబట్టి దీన్ని హిందువులుగా ప్రతి ఒక్కరు ఖండించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది.
రక్షిద్దాం, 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 రక్షిద్దాం.
ఇంకోసారి బంగ్లాదేశ్లో హిందువుల పైన ఇటువంటి దుర్ఘటన జరిగినట్టయితే భారతదేశంలో కూడా ముస్లింల పైన ఇటువంటి సంఘటనలు జరుగుతాయని హిందూ సమాజము మేలుకుంటున్నది.
Justice for justice for. అనేక సమస్యలు ఉన్నాయి దేశంలో, కాదంటలేము. కానీ ఈ రోజున మన ప్రధాన ఉద్దేశం బంగ్లాదేశీ హిందువులకు సంఘీభావం చెప్పడంలో భాగంగానే ఈనాటి కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తా ఉన్నాం.
దీన్ని మేము తీవ్ర తీవ్రంగా ప్రతిఘటిస్తున్నాము. ఈ దీన్ని ఏ యొక్క హిందువు కానీ ప్రతి ఒక్క హిందువు కానీ ఖండించవలసిందిగా కోరుచు సెలవు చేస్తున్నాను.
భాగ్యనగర్ వేదిక.
చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. అందుకే ప్రతిరోజు వీడియో చివర మీకు గుర్తు చేస్తూ ఉన్నాను, సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోండి అని. సబ్స్క్రైబ్ చేస్తే ప్రతి వీడియోని ఒక లైక్, ఒక షేర్ కూడా చేసేయండి. అలాగే అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి దయచేసి చేయూతగా నిలవండి. మీరు చేసే సహాయం ఇంకా ఇంకా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మాకు ఆర్థికంగా చాలా చాలా ఇబ్బంది ఉంది ఛానల్ విషయంలో. అయితే మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లే ఇంకా ముందుకు వెళ్ళగలుగుతున్నాం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే మా ప్రయత్నానికి సహకారం అందించిన వాళ్ళు అవుతారు. మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా మా ఛానల్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.